తండ్రి ప్రేమ గలవాడు. దేవుని ప్రేమను ఎప్పుడు నమ్ముతున్నావు నువ్వు? సమృద్ధి ఇచ్చినప్పుడా? పరిశుద్ధ జీవితంలో గెలిచినప్పుడా? ఓకే, మంచిదే. కానీ ఓడిపోయినప్పుడు కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని నీవు అర్థం చేసుకున్నావా లేదా అనే విషయాన్ని ఆయన పరిశోధించి పరీక్షించి చూసుకుంటాడు. వినాలి. ఎందుకు ఇంత పాయింట్, ఈ పాయింట్ని ఇంత హైలైట్ చేసి చెప్పానంటే ఒక రహస్యం చెప్తా వినండి. ఒక్కటే ఒక ముక్క చెప్తా. బోల్డని సంగతులు ఉన్నాయి కానీ పెందలాడు ముగించుకుందాం. బోల్డని సంగతులు ఉన్నాయి, నాకు బోల్డని పనులు కూడా ఉన్నాయి. అవన్నీ నెరవేర్చాలంటే మిగిలిన అవసరమైతే రేపు చెప్తా, పగలపూట చెప్తా. ఒక్క ముక్క చెప్తా వినండి. సైతాను చాలా యుక్తిగా శోధిస్తాడు మనల్ని. మనలో దేవుని ప్రేమను గూర్చిన అవగాహన ఎక్కువ అర్థం కాకుండా చేస్తాడు వాడు. ఎక్కువ అర్థం కాకుండా గలిబిలి సృష్టిస్తాడు సైతాను. ఒక్కటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. నువ్వు నిలిచిన, పడ్డా, కృంగిన, కూలిన, ఏ స్థితిలో ఉన్నా, దేవా నా స్థితిని అర్థం చేసుకుని నన్ను కనికరించు తండ్రి, నిన్ను వదిలి బ్రతకలేను ప్రవ్వా, నీ బిడ్డను ప్రవ్వా, నన్ను క్షమించు నాయన, నా దోషమును పరిహరించు ప్రవ్వా అని నువ్వు దేవుని వైపు మళ్ళుకున్నంత వరకు ఆయన నీకు తోడై ఉంటాడు, నిన్ను కనికరిస్తూనే ఉంటాడు, క్షమిస్తూనే ఉంటాడు. వదిలేడు, వదిలేడు. తండ్రి ప్రేమ గలవాడు.